Chandra grahanam 2025. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్య చంద్రగ్రహణాలు ఎంతో కీలకమైనవి. కొత్త ఏడాది రెండు చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఈ గ్రహణాలలో మొదటిది భారతదేశంలో కనిపించదు. రెండవది మన దేశంలో కనిపిస్తుంది. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం పౌర్ణమి వేళ అర్ధరాత్రి నాడు రాహువు కేతువు చంద్రుని మింగడానికి ప్రయత్నిస్తాయని, అందుకే చంద్రగ్రహణం ఏర్పడుతుందని చాలామంది నమ్ముతారు. ఈ గ్రహణ సమయాన్ని అశుభంగా పరిగణిస్తారు. గ్రహణ సమయంలో చాలామందికి ప్రతికూల ప్రభావం పడుతుందని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని చాలామంది నమ్ముతారు. శాస్త్రీయ పరంగా చూస్తే సూర్యుడు, చంద్రుడు, భూమి మధ్య మార్పు మాత్రమే. వీటన్నిటి సంగతి పక్కన పెడితే ఈ ఏడాది చంద్రగ్రహణాలు ఎప్పుడు ఏర్పడనున్నాయి? ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో చూడాలి? సూతకాలానికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం ఎప్పుడంటే, కొత్త ఏడాదిలో మొదటి చంద్రగ్రహణం 14 మార్చి 2025న శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం ఉదయం 10 గంటల 40 నిమిషాల నుంచి మధ్యాహ్నం 2 గంటల 18 నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం 3 గంటల 38 నిమిషాల పాటు ఉంటుంది. ఇది ప్రధానంగా ఆస్ట్రేలియాలోని చాలా భాగం, యూరోప్లోని అనేక ప్రాంతాల్లో, ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రం, తూర్పు ఆసియా ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే భారతదేశంలో కనిపించదు. మరి ఈ ఏడాది రెండో చంద్రగ్రహణం ఎప్పుడంటే, కొత్త ఏడాదిలో రెండో చంద్రగ్రహణం 7 సెప్టెంబర్ 2025న భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఈ గ్రహణం రాత్రి 9 గంటల 57 నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి 1 గంట 26 నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం భారతదేశంతో సహా ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, న్యూజిలాండ్, పశ్చిమ, ఉత్తర అమెరికా, ఆఫ్రికా, దక్షిణ అమెరికాలోని తూర్పు ప్రాంతాలలో కనిపిస్తుంది.